హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేనైతే పిల్లల కోసం బొమ్మలు వేయాలనేసి డ్రాయింగ్ చార్ట్లు, మార్కర్లు ఇవన్నీ కొనుక్కొచ్చుకున్నా. అయితే చూసి కూరగాయ బొమ్మలు అయితే వేసిన. మాకు ఒక నెల సంభాషణలో ఉంటుంది. కూరగాయ బొమ్మలు అన్నప్పుడు ఈ బొమ్మలు చూపించుకుంటూ పిల్లలకి చెప్పడం వల్ల మంచిగా తొందరగా అర్థమైద్దనే ఉద్దేశంతో ఇక ఈ బొమ్మలు అయితే వేసిన. తర్వాత ఇగో ఇది అక్టోబర్ నెల పాటలు, ఇగో ఇది కూడా అక్టోబర్ నెల పాటలు. వాటికి సంబంధించిన బొమ్మలు దొరికినాయి. నేనైతే డ్రాయింగ్ వేయలే కానీ బొమ్మలు దొరికితే అంటించిన. ఏదైతే పెద్ద గుమ్మడికాయ బొమ్మ వేసి పాట అయితే రాసిన. మాకు నవంబర్ నెలలో పాట అయితే ఉంది, ఇది గుమ్మడికాయ పాట. ఆ పాట బొమ్మ వేసి పాట రాసి పిల్లలకు చూపిస్తే తొందరగా అర్థమైద్ది. చూడడానికి కూడా పిల్లలు తొందరగా అర్థం చేసుకొని మనం చెప్పిన వెంటనే ఏదైనా చెప్పడానికి వీలుంటుంది. అందుకని ఇట్లా నేను కొంచెం ఇబ్బంది అయినా సరే వేస్తాను. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి.